ఓం గం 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 గణాధిపతియే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులు అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము మైలుతుత్తము సున్నం చేసే విధానం చెప్తా. అందరూ గురు సున్నం గురు సున్నం అంటారు కదా, మైలుతుత్తం సున్నం ఎలా తయారు చేయాలన్నది చెప్తా వినండి. మైలుతుత్తం మనం ఏం చేయాలంటే, ముందు ఉస్తి ఆకులు ఫస్ట్. ఉస్తి అంటే ఏ ఉస్తి? తెల్ల ఉస్తి. తెల్ల ఉస్తి ఆకులు తీసుకొచ్చి బాగా దంచి పసరు తీయాలి ఫస్ట్. పసరు తీసి ఆ పసరు మైలుతుత్తానికి కొంచెం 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 సురికించాలి. సురికించిన తర్వాత అదే ఆకు ముద్దగా దంచేసి మళ్ళీ దాని మధ్యలో ఈ మైలుతుత్తం అందులో పెట్టేసి బాగా ముద్ద బాగా గట్టి నీట్గా ముద్ద బాగా కట్టాలన్నమాట. మైలుతుత్తం పెట్టి ముద్ద కట్టి దానిపైన ఒక సున్నపు గుడ్డ పలసాగా చుట్టండి. ఏం చుడతారు? సున్నపు గుడ్డ బాగా పలసారి తీసుకొని ఆ ముద్దను బాగా గట్టిగా టైట్ చేసి ఆ ముద్దను చుట్టండి సున్నపు గుడ్డతో. చుట్టిన తర్వాత దాన్ని దానిపైన మళ్ళీ మట్టి సీళ్ళు వేయండి. మట్టి సీళ్ళు ఎన్ని ఇస్తారు? ఒక ఐదు సీళ్ళు వేయండి. ఐదు సీళ్ళు ఇచ్చి బాగా ఆరబెట్టి, ఆరిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే మళ్ళీ అంటే ఆరంగా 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 సీళ్ళు వేయాలి. ఒకేసారి అక్కడ సీళ్ళు ఎప్పుడైనా ఒక సీల్ ఇచ్చిన తర్వాత ఆ సీల్ ఆరిపోయింది అనుకో, మళ్ళీ సీల్ వేయండి. అట్లా ఒకేసారి అన్ని సీళ్ళు ఇచ్చారనుకో సల్లు వస్తుంది. సల్లు వచ్చి పుటం కాదు సరిగ్గా. అట్లా లేకుండా ఆరంగా ఆరంగా సీళ్ళు వేయండి. సీళ్ళు ఇచ్చేసి సీళ్ళు ఇచ్చిన తర్వాత దాన్ని ఒక ముప్పై పిడకల పుటం వేయాలి. ఎన్ని? ముప్పై పిడకల పుటం వేస్తే ఎత్తు తగ్గకుండా సున్నమైద్ది మిత్రమా. నువ్వు ఎంత అయితే పెట్టినవో అంత తగ్గకుండా సున్నమైద్ది. మంచి సున్నం, మంచి సున్నమైద్ది. ఆ సున్నాన్ని తీసుకొని మనం ముందుకు పోవచ్చు మిత్రమా. ఆ విధంగా మీరు ముందుకు పోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా చేసుకోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.